Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం నూట ఇరవై ఆరవ అధ్యాయం ఐదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. విశ్వాస జీవితంలో ప్రాముఖ్యమైనది ప్రార్థన. ఈ రోజుల్లో అత్యధికంగా నిర్లక్ష్యం చేయబడుతుంది కూడా ప్రార్థనే. ప్రార్థనలో శక్తి ఉంటుంది. ప్రార్థన మన జీవితాలకు, మన కుటుంబాలకు ప్రాకారం. ప్రార్థన ప్రతి విశ్వాసికి ఊపిరి లాంటిది. కానీ ఈ రోజుల్లో ప్రార్థన నిర్లక్ష్యం చేయబడుతుంది. ప్రార్థనకి ఇవ్వాల్సిన సమయం కూడా మనం రకరకాల పనులకు ఇచ్చేస్తున్నాం. దీని మూలంగా ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చినా తట్టుకోలేక, ఏం చేయాలో అర్థం కాక ఎక్కువగా ఆలోచించేసి బలహీనమైపోయి కన్నీటిని వృధాగా కారుస్తూ ఉంటాం. వాక్యం సెలవిస్తుంది, మీరు శోధనలోకి ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని. కానీ మనం శోధనలోకి ప్రవేశించాక ప్రార్థన మొదలు పెడతాం. చాలా వరకు మనం వృధాగా అవసరం లేని చోట, మనకి విలువ లేని వారి దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటాం. మనుషుల కొరకు కానీ, లోకంలో ఉన్న వాటి కొరకు కానీ మనం కన్నీరు కారిస్తే అది వ్యర్థంగా కారుస్తున్నట్టే. కానీ దేవుని సన్నిధిలో, దేవుని ఎదుట మనం ఒక్క కన్నీటి బొట్టు రాల్చినా అది చాలా చాలా విలువైనది. ఎందుకంత విలువైనది అంటే కీర్తనల గ్రంథం యాభై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉంటుంది, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి అని. విలువైన వాటినే కదా మనం భద్రంగా దాస్తాం. అలానే మన కంటి నుండి వచ్చే ప్రతి కన్నీటి చుక్క దేవునికి చాలా విలువైనది. అందుకే ఆయన వాటిని భద్రంగా దాస్తున్నారు అని వాక్యం సెలవిస్తుంది. దేవుని సన్నిధిలో మనం చేసే ప్రార్థన అయినా, పరిచర్య అయినా, కన్నీరైనా అవి ఆయన దృష్టికి చాలా అమూల్యమైనవి. ఎందుకంటే అవి దేవుణ్ణే కదిలిస్తాయి. అంత శక్తి ఉంది కన్నీటికి. ఎవరైనా బాధలో ఉన్నప్పుడు, ఎవరైనా బాగా ఏడుస్తున్నప్పుడు మనం వారితో కాసేపు మాట్లాడితే మనకే తెలియకుండా ఆటోమేటిక్గా మనం కూడా ఏడ్చేస్తాం. కొంతమంది అయితే సీరియల్స్ కానీ మూవీస్ కానీ చూస్తున్నప్పుడు ఏవైనా ఎమోషనల్ సీన్స్ వస్తుంటే వారు చేసేది నటన అని తెలిసి, నిజమైన బాధ కాదు అని తెలిసి, నిజమైన కన్నీరు కాదు అని తెలిసి కూడా ఏడ్చేస్తారు. నటనతో వచ్చే కన్నీరే ఒక వ్యక్తిని కదిలిస్తుంటే, మనం నిజంగా మన బాధ, మన వేదన, మన అవమానం దేవుని సన్నిధిలో పెడితే జీవము గల దేవుణ్ణి కదిలించదా? ఖచ్చితంగా ఆ ఫలితాన్ని మనం చాలా త్వరగా చూస్తాం మన జీవితాల్లో.
మనం చేసే తప్పేంటంటే అసలు ప్రార్థనకే సమయం ఇవ్వం. ఇంకా కన్నీటి ప్రార్థనకు అవకాశం ఎక్కడిది? ఒక వ్యక్తి అంటారు, ఈ ప్రపంచంలో అత్యంత విలువైన లిక్విడ్ ఉంది అంటే అది కన్నీరే అని. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ భూమి మీద ఉన్న రోజుల్లో ఆయన కూడా ప్రార్థనలో గడపడం మనం చూస్తాం. మనకి మాదిరిగా ఉండాలని, మనం కూడా ఆయనలా నేర్చుకోవాలి అని ఆయనే సర్వశక్తిమంతుడై ఉండి అన్నిటి మీద అధికారం కలిగి ఉండి కూడా ప్రార్థించడం అనేది జరిగింది. మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఉంటుంది, ఆయన పెందల కడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను అని. మరి మనకిలాంటి అనుభవం ఉందా? మనం ప్రశ్నించుకోవాలి. చాలా చీకటి ఉండగానే అంటే తెల్లవారక ముందే, సూర్యుడు రాకముందే మనం తండ్రితో సహవాసం చేయాలి. కొంతమందికి తెల్లారుజామునే నిద్రపడుతూ ఉంటుంది. కానీ నిద్రని పక్కకు పెట్టి లేవడం అనేది ఒక సమస్యని జయించినట్టే. అలా లేచి ఎవరితోనూ మాట్లాడక ముందే పరమతండ్రితో మాట్లాడితే ఆయన మన ఆసక్తికి, మనమిస్తున్న విలువకి, ఆ విధానానికి తప్పకుండా మనకి ప్రతిఫలం ఇస్తారు. ఇలా పరిశుద్ధ గ్రంథంలో చాలామందిని మనం చూస్తాం. రాజుల రెండో గ్రంథంలో ఇరవయో అధ్యాయం ఐదో వచనంలో రాజైన హిజ్కియా మనకు కనబడతారు. అలానే దావీదు మహారాజు కీర్తనలో చాలాసార్లు తన జీవితంలో ఉన్న అనుభవాలను పంచుకున్నారు. ఇస్రాయేలీలు కూడా కన్నీరు విడిచినప్పుడు దేవుడు చాలాసార్లు వారిని శత్రువుల చేతిలో నుండి విడిపించారు. పాపులమైన మనం కూడా పశ్చాత్తాపం ద్వారానే నీతివంతులుగా తీర్చబడుతున్నాం. మన ప్రార్థన, కన్నీరు దేవుని సన్నిధిలో ఉండాలి, మనుషుల దగ్గర కాదు. మనిషి మన ముందు ఒక రకంగా ఉన్నా మనసులో మాత్రం వేరే ఆలోచనతోనే ఉంటాడు. మన కన్నీరు కారుస్తుంటే వాళ్ళు సంతోషిస్తూ ఉంటారు. కాబట్టి మన కన్నీరు ఎప్పుడు కూడా విలువ కలిగిన చోటే ఉండాలి, అంటే దేవుని దగ్గరే ఉండాలి. అలా ఉండి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దాని ఫలం తప్పకుండా చూస్తాం. అది కూడా సంతోషముతో, సంతోష గానములతో పంట కోస్తామని వాక్యం సెలవిస్తుంది. కొన్నిసార్లు మన కన్నీరు పక్కన వారికి సంతోషాన్ని తీసుకొస్తుంది. కానీ మనం అలా వ్యర్థంగా వాటిని పోనివ్వకూడదు. అవి చాలా అమూల్యమైనవి దేవునికి. అవి కేవలం దేవుని సన్నిధికే చేరాలి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి దగ్గర ప్రభువా, మమ్మల్ని మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, మీకు మేము ఎంత విలువైన వారమో మాకు అర్థమవుతుంది. ఎందుకంటే మా ప్రతి కన్నీటి చుక్క మీరు దాస్తూ దానికి ప్రతిఫలం ఇవ్వబోతున్నందుకు వందనాలు. తండ్రి, ఎవరెవరైతే ఈ బలహీనంగా ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. దేవా, కొంతమంది చెప్పుకోలేని పరిస్థితుల ద్వారా, చెప్పుకోలేని పరిస్థితులను అనుభవిస్తూ, నిందలను భరిస్తూ, యా ఎంతో ఇబ్బంది పడుతున్న బిడ్డలున్నారు తండ్రి. వారిని కూడా మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. అవమానాన్ని కొట్టివేసి దేవా కన్నీటిని తుడిచి ఒక విలువైన స్థానంలో బిడ్డల్ని మీరు నిలబెట్టమని వేడుకుంటున్నాం తండ్రి. తీరని వేదనతో రేపేం జరుగుతుందో అన్న భయంతో ఉన్న బిడ్డల్ని మీరు దర్శించండి. బలమైన నీ సన్నిధి వారితో ఉంచి వారిని బలపరిచి మంచి సాక్ష్యాలతో మీ కృపలో బిడ్డల్ని నిలబెట్టుకోమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే ప్రభా, ఈరోజంతా కూడా తండ్రి మా పనుల్లో మా ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి మా చేతుల కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించి బలపరిచి నీ కృప చూపమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.